Praise the Lord. ప్రభునందు ప్రియులారా, బాగున్నారా? దేవుని యొక్క శ్రేష్టమైన నామములో మీ అందరికీ శుభవందనాలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు ప్రభు మీతో నాతో కూడా మాట్లాడాలని మిమ్మల్ని ఈ రీతిగా, నన్ను ఈ రీతిగా సిద్ధపరిచారండి. దేవుని యొక్క మాటలు ఎంతైనా మనలోని జీవాన్ని నింపుతాయండి. ఎందుకంటే పేతురు అంటాడు, నీవే కదా నిత్య జీవపు మాటలు కలవాడవు అని. అవును, ఆయన మాటలు జీవం కలిగిన మాటలు. యోహాను సువార్త 15:3 అంటాడు, ఇప్పుడు ఈ మాటలను బట్టి మీరు పవిత్రులై ఉన్నారు అంటాడు. ఈ యేసయ్య మాటలంట మనల్ని పవిత్రపరుస్తాయంట. ఇవి నీళ్ళ లాంటివండి, కడుగుతాయండి. ఇగో ఇది ఇందులోని రక్తం ఉందండి, మన పాపాన్ని కడుగుతుందండి. ఇదిగో ఇది మన యొక్క మనస్సాక్షిని శుద్ధి చేస్తుందండి. అందుకని ఈ మాటలు వినడానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ఈ రోజున దేవుని యొక్క వాక్యంలో నుండి మత్తయి సువార్త 11వ అధ్యాయం, మరి గొప్ప సువార్త పిలుపు లేదా దేవుని ప్రేమ పిలుపు అనబడే వచనము 28వ వచనం. ఏంటా వచనం అంటే, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేతును. దేవుడి వాక్యము ద్వారా మనతో మాట్లాడునుగాక. దేవుడు పిలుస్తున్నాడండి. దేవుడు ఈ లోకమందరినీ పిలుస్తున్నాడండి. సమస్త జనులారా, దేవుడు పక్షపాతి కాదు. అంతటా అందరూ మారు మనసు పొందాలని దేవుడు కోరుకుంటున్నాడండి. దేవుడు ఎవరో ఒకరి పక్షంగా ఉండే దేవుడు కాదండి. దేవుడు అందరినీ ప్రేమించే దేవుడు అండి. అందుకని వాక్యం ఏం చెప్తుందంటే, యేసుక్రీస్తు అందరికీ ప్రభు, ఆయన పక్షపాతము లేని దేవుడని అపోస్తుడైన పేతురు మరి 10వ అధ్యాయం 34లో చెప్తారు. ఆయన అందరినీ ప్రేమించే దేవుడు, అందరినీ పిలుస్తున్నాడు. ఈ రోజున ఈ పిలుపు, ఒకవేళ నీవు దేవుని తెలుసుకోనని వాడవైతే, నీకు వినబడుతూ ఉంటే అది నీ కోసమే. దేవుని యొక్క వాక్యం చెప్తుంది, ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి. ఎందుకు రమ్మంటున్నారు, ఎందుకు రమ్మంటున్నారు అని ఒక 2 లేక 3 మాటలు దేవుని యొక్క వాక్యంలోని. ఒకటి, దేవుని యొక్క లేఖనాలలో ఆయన విశ్రాంతి ఇవ్వడానికి రమ్మంటున్నారు. విశ్రాంతి. ఇప్పటికే చాలా అలసిపోయామంటే ఇదిగో ఏమంటారు, ఆ మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను. మొదటిది విశ్రాంతి.
ప్రయాసం అయిపోయిందండి, జీవితం అంతా ప్రయాసం. ఈ ప్రయాసం అన్నది దేవుడు పుట్టించలేదు, పాపం వల్ల వచ్చింది ప్రయాసం. ఇదిగో ఆదాము ఎప్పుడైతే ఆ చెట్టు పండు తిన్నాడో, ఆజ్ఞను అతిక్రమించాడో, ఆ రోజున ఆయన జీవితంలో ప్రవేశించింది ప్రయాసం. అందుకనే దేవుడు అంటాడు, ప్రయాసపడి భారం మోస్తున్నవాడా దా నా దగ్గరికి రా. ఆ రోజు నుంచి అక్కడ ఒక శాపం ఏంటంటే, నీ ముఖపు చెమట కార్చి నీవు దాని పంట తింటావు అని చెప్పారు. ఆ పంట తినడానికి, లేకపోతే కుటుంబాన్ని పోషించుకోవడానికి, లేకపోతే నిన్ను నువ్వు పోషించుకోవడానికి ఆ రోజు నుంచి కష్టాలు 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 మొదలయ్యాయి మనుషుల జీవితాల్లో. ఆదాము గారు ఆ రోజున అలా చేసి ఉండకపోతే దేవుని యొక్క ప్రణాళిక ఇంకొకలా ఉండేదేమో. ఇగో పాపము ప్రవేశించింది జనములో. ఆ పాపపు భారం మోసుకొని అందరూ నలిగిపోతుంటే దేవుడు చూసి ప్రేమించి కనికరించే దేవుడు అంటున్నాడు, ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా దగ్గరికి రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను. మీ భారము నా మీద వేయండి, మీ భారము నేను మోస్తాను. ఇగో యెహోవా మీద మీ భారము మోపమని వాక్యం చెప్తుంది కీర్తన 55:22లో. ఈ రోజున నీ భారాన్ని నువ్వే మోసుకొని ఉంటే నలిగిపోతావు, నలిగిపోతావు. ఇదిగో నువ్వు ఏ భారం మోస్తున్నావో నీ గుండెల్లో, నీ కుటుంబ భారం మోస్తున్నావేమో, అప్పుల భారం మోస్తున్నావేమో, అనారోగ్య భారం మోస్తున్నావేమో, అసమాధాన భారం మోస్తున్నావేమో, నువ్వు ఎలాంటి భారంతో ఉన్నా సరే నా దేవుడు నిన్ను పిలుస్తున్నాడు నీకు విశ్రాంతి ఇవ్వడానికి. ఈ నమ్మకమైన దేవుడు పిలుస్తున్నాడు, విశ్రాంతి ఇస్తాను అంటే ఇస్తాడు అంతే. ఆయన మాట తప్పే దేవుడు కాదు. ఆయన నిన్ను పిలుస్తున్నాడంటే ఆ మధురమైన పిలుపుకి కానీ నువ్వు లోబడి, ఆ నమ్మకమైన పిలుపుకి లోబడి ఆయన పాదాల దగ్గరికి వస్తే దేవుడు నీకు గొప్ప విశ్రాంతినిచ్చే దేవుడుగా ఉన్నాడు. ఇగో ఈ యొక్క సమయంలో ఒక ఆయన మరి ఎంతో పాపముతో భారముతో మునిగిపోతున్నాడు, పాప భారముతో కృంగిపోతున్నాడు. ఆ కృంగిపోతున్న ఆయన మరి తెలియకుండానే దుఃఖము, ఆ పాపం వల్ల ఎందుకో దుఃఖం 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 పడుతున్నాడు. ఆ దుఃఖపడుతూ ఉన్న ఆయన దగ్గర మరి కన్నీరు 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 కారుస్తూ ఉంటే ఒక వ్యక్తి వచ్చి, ఒక ఆత్మీయుడు వచ్చి, ఎందుకయ్యా నువ్వు ఏడుస్తున్నావంటే తెలియట్లేదు, ఎందుకు నా మీద నాకే చిరాగ్గా ఉంది, నా మీద నాకే అసహ్యంగా ఉంది, ఇదిగో నేను దుఃఖంతో నిండి ఉన్నాను అంటే, అప్పుడు ఆయన ఏం చేశాడంటే దేవుని యొక్క వాక్యము తీసి ఈ యొక్క వాక్యాన్ని వివరించడం మొదలెట్టాడు.
ఇదిగో నువ్వు దుఃఖంతో నిండి ఉన్నావు కదా, అదిగో దేవుడు ఏం మాట్లాడుతున్నాడు చూడు అని చెప్పేసి చాలా మాటలు వాక్యము వివరించాడంట. ఆ వివరించినప్పుడు మరి ఆ మాటలను బట్టి ఆయన మనస్సు నెమ్మదిగా హాయిగా తేరుకుందటండి. దేవుడు ఆయన హృదయాన్ని ఆదరించాడు. ఎప్పుడైతే ఆదరించాడో అప్పుడు తన యొక్క భారం అంతా ప్రభు దగ్గర మరి మోకాళ్ళ మీద దిగి విన్నవించుకొని తేలికైపోయాడు. ఈ రోజున దేవుడు నిన్ను నన్ను పిలిచేది ఎందుకనంటే విశ్రాంతిని ఇవ్వడానికి. రెండోది ఎందుకు పిలుస్తున్నాడంటే మొదటి తెసలోనికలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 7వ వచనం ప్రకారంగా పరిశుద్ధులుగా ఉండడానికి పిలుస్తున్నాడంటండి. తెసలోనికలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 7వ వచనం, ఓ పరిశుద్ధులగుటకే దేవుడు మనలను పిలిచెను గాని అపవిత్రులుగా ఉండుటకు పిలవలేదు. దేవుడు ఎందుకు పిలుస్తున్నాడంటే పరిశుద్ధులుగా ఉండడానికి పిలిచాడంటండి. దేవుని దగ్గర పవిత్రులుగా ఉండడానికి పిలిచాడు, మన పాపము నుంచి విడిపించడానికి పిలిచాడు, పరిశుద్ధులుగా ఉండడానికి పిలిచాడు. నిజమే, మనం ఎలా పరిశుద్ధపరచబడతాము అని అంటే ఆయన దగ్గరకు వచ్చినప్పుడు, మన పాపం ఒప్పుకున్నప్పుడు, మన పాపాలను విడిచిపెట్టినప్పుడు ఆయన కనికరం పొందుకుంటాం. అప్పుడు కనికరం పొందితే అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పరిశుద్ధులుగా పవిత్రులుగా మారుస్తుంది. ప్రభు ఎందుకు పిలుస్తున్నారంటే పరిశుద్ధులుగా ఉండడానికి పిలుస్తున్నారు. దేవుని యొక్క వాక్యంలోని ఎంత చక్కగా పిలుస్తున్నారో చూడండి. మీరు పరిశుద్ధులుగా ఉండడానికి, మీరు విశ్రాంతిగా ఉండడానికి పిలువబడుతున్నారు. ఈ రోజున దేవుని సన్నిధికి వచ్చావంటే నీ పాప జీవితాన్ని, పాత జీవితాన్ని నువ్వు విడిచిపెట్టి వచ్చినట్లయితే ఆయన నిన్ను పరిశుద్ధపరచడానికి తన స్వరక్తాన్ని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. నువ్వు అలాగా రావడానికి ఇష్టపడితే ప్రభు నిన్ను మరి కడగడానికి, పరిశుద్ధపరచడానికి ఆయన ఎంతో ఇష్టపడుతున్నాడు. ఇదిగో మనము పాపముల వల్ల, మనము అపరాధముల వల్ల చచ్చిపోయిన వారంగా ఉన్నాం. అదే ఆయన దగ్గరికి వస్తే మనల్ని బ్రతికిస్తాడు, ఆయన బ్రతికిస్తాడు. ఇక్కడ దేవుని యొక్క వాక్యం చెప్తుంది చూడండి, ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయం మొదటి మాట ఎంత బాగుందో ఆ మాట. కావున మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకొనుడి. క్రీస్తు మిమ్మల్ని ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తానే దేవునికి అర్పణగాను బలిగాను అప్పగించుకొనెను. అలాగుననే మీరును ప్రేమ కలిగి నడుచుకోండి. దేవుని యొక్క వాక్యం చెప్తుంది, మనము పరిమళ వాసనగా, ఒకప్పుడు అపవిత్రులం కదా, పరిశుద్ధంగా లేము కదా, పాపంలో మునిగి ఉన్నాము కదా, పాపంలో తేలుతూ ఉన్నాము కదా, అలాంటి మనల్ని ప్రభు పిలుస్తున్నాడు మిమ్మల్ని పరిశుద్ధులుగా ఉండడానికి, అలాగనే పరిమళ వాసనగా ఉండడానికి పిలుస్తున్నాడు. మనం పరిమళ వాసనగా ఉండడానికి ఆయన ఏం చేశాడంటే, వాసనగా ఉండుటకు మన కొరకు తను తానే దేవునికి అర్పణముగాను బలిగాను అప్పగించుకున్నారు. ఈ రోజున ఈ పిలుపు విని నువ్వు దేవుని దగ్గరికి వచ్చినట్లయితే దేవుడు నీకు విశ్రాంతినిస్తాడు, నీకు సమాధానకరమైన జీవితాన్ని ఇస్తాడు. అంతేకాదు, అపవిత్రుడైన నిన్ను పరిశుద్ధంగా మార్చడానికి దేవుడు ఇష్టపడుతూ ఉన్నాడు. ఇక మూడవదిగా చూసినట్లయితే మొదటి పేతురు పత్రిక 2వ అధ్యాయము 9వ వచనములో ఇలాగ రాయబడి ఉంది, అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశము, రాజులైన యాజక సమూహము, పరిశుద్ధ జనము, దేవునికి సొత్తమైన ప్రజలై ఉన్నారు. దేవుడు ఎందుకు పిలిచాడు అంటే ఆయన గుణాతిశయములను ప్రచురం చేయడానికి పిలిచాడంట. ఒకటి, మనకి విశ్రాంతి ఇవ్వడానికి పిలిచాడు. రెండు, పరిశుద్ధులుగా జీవించడానికి పిలిచాడు. మూడోది, ఇదిగో ఎక్కడంటాడంటే, అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము పిలిచారంట. ఈ రోజున దేవుడు నీకేం చేశాడు, దేవుడు నీకు ఎలా చేశాడు, అది నువ్వు ప్రచురం చేస్తున్నావా? దేవుణ్ణి మహిమపరుస్తున్నావా? ఇగో దేవుడు నీకు చేసిన ప్రతి దానికి నువ్వు కృతజ్ఞతగా ఆయనకు చేయాల్సింది ఏమీ లేదు. ఆయన నీకు ఏం చేశాడో అది చెప్తే చాలు, అది చెప్తే చాలు. చూడండి, కీర్తనల గ్రంథంలో 105వ కీర్తనలో మొదటిగా ఆయన కృతజ్ఞత ఎలా చెల్లించారో చెప్తున్నారు. చూడండి, యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన నామమును ప్రకటన చేయండి, జనములలో ఆయన కార్యములను తెలియజేయండి, ఆయనను గూర్చి పాడండి, ఆయన కీర్తించండి, ఆయన ఆశ్చర్య కార్యములన్నిటి గురించి సంభాషణ చేయండి. దేవుని యొక్క ఆశ్చర్య కార్యములన్నిటి గురించి ఎప్పుడు మాట్లాడాలంట. ఆయన కార్యములు ప్రకటన చేయాలంట లోకం అందంతట. నువ్వు ఎక్కడున్నా సరే, ఎక్కడికి వెళ్ళినా సరే, నీ బంధువుల్లోకి వెళ్తే, నీ యొక్క స్నేహితుల మధ్యలోకి వెళ్తే, నువ్వు ఎక్కడైతే ఉద్యోగం చేస్తున్నావు ఆ ఉద్యోగం దగ్గరికి వెళ్తే, నువ్వు ఎక్కడైతే వ్యాపారం చేస్తున్నావు వ్యాపార సముదాయం దగ్గరికి వెళ్తే, మొన్న ఈ మధ్య ఒక ఫోటో చూశాను. ఒక పెట్రోల్ బంక్కి ఆదివారం నాడు ఒక బోర్డు పెట్టే ఉన్నారు. ఈరోజు ఆదివారము మేము చర్చికి వెళ్తున్నాం కాబట్టి పెట్రోల్ బంక్ బంద్ అని రాసి ఉంచారు.
అంటే ఆయన ఘనపరుస్తున్నాడు దేవుణ్ణి, ఆయన ఘనపరుస్తున్నాడు. ఈ రోజున దేవుని యొక్క వాక్యం చెప్తుందంటే, ఇదిగో మరి చీకటిలో నుండి తన ఆశ్చర్యకరమైన వెలుగులోనికి మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములు ప్రచురము చేయి నిమిత్తము దేవుడు నిన్ను నన్ను పిలుస్తున్నాడు. ఈ రోజున దేవుడు నీకు ఏం చేశాడో అది మూసి పెట్టకుండా లోకానికి చెప్పాలి, అది దాచిపెట్టకుండా లోకానికి చెప్పాలి, సువార్త ప్రకటించాలి. దేవుడు నీకు చేసిన ఉపకారములను బట్టి, మేలులను బట్టి నువ్వేమి ఇవ్వగలవు? ఏమి ఇవ్వలేవు. కానీ ఆయన రక్షణ పాత్రను చేత పట్టుకొని ఆయన నామాన్ని ప్రకటించినప్పుడు ప్రభు సంతోషించేవాడిగా ఉన్నాడు. ఆయన నీ కోసం చేసిన త్యాగానికి ఆయనకి మరి ఎంతో సంతోషం కలుగుతుంది. నా రక్తాన్ని వ్యర్థపరచలేదు ఇతను అని. ఈ రోజున నీ దేవుడు నిన్ను ఎందుకు పిలుస్తున్నాడంటే తన గుణాతిశయములను ప్రచురం చేయడానికి పిలుస్తూ ఉన్నాడు. రెండవది చూసినట్లయితే ఇదే పేతురు పత్రిక మూడవ అధ్యాయంలో 9వ వచనములోని ఎందుకు పిలుస్తున్నాడంటే, ఆశీర్వాదమునకు వారసులగుటకు మీరు పిలువబడితిరి కనుక కీడుకు ప్రతి కీడైనను దూషణకు ప్రతి దూషణ అయినను చేయక దీవించుడి. మనం ఎందుకు పిలువబడ్డామంటే ఆశీర్వాదానికి వారసులు అవడానికి పిలువబడ్డామంట. ఆశీర్వాదం అంటే ఈ లోకంలో ఉన్న మరి రకరకాల ఆశీర్వాదాలు ఉన్నాయి, నిజమే. మరి మనకి మంచి గృహం ఉండడం ఆశీర్వాదం, ఆ గృహంలోని చక్కటి భర్త గారు కానీ లేక భార్య ఉండడం ఆశీర్వాదం, వారికి పిల్లలు కలిగి ఉండడం ఆశీర్వాదము, ఆస్తి అంతస్తు కలిగి ఉండడం ఆశీర్వాదము. ఇక ఈ లోకంలోని ఏదైతే ఆశీర్వాదంగా పరిగణించబడుతున్నాయో అన్నీ ఉండడం ఆశీర్వాదమే, నిజమే. కానీ ఇవన్నీ నీతో ఎప్పుడు ఉంటాయంటే కాదు, ఏదో ఒక రోజున విడిచిపెట్టాలి. మరి దేవుడు ఏమంటాడంటే ఆశీర్వాదమునకు వారసులగుటకు మీరు పిలువబడితిరి. ఆ ఆశీర్వాదం ఏంటంటే పరలోకము, ప్రభు సన్నిధి, దానికి వారసత్వానికి పిలుస్తున్నాడు దేవుడు మనల్ని. ఆశీర్వాదానికి వారసులు అవడానికి మనం పిలుస్తున్నామంటే మొదటిగా ఆయన దగ్గరికి వచ్చి మన భారాన్ని, పాప భారాన్ని దించి విశ్రాంతి పొందుకోవాలి. రెండవదిగా మనం పరిశుద్ధులంగా మార్చబడాలి. ఇదిగో మూడవదిగా దేవుని యొక్క సన్నిధిలో ఆయన కార్యాలను లోకములో ప్రచురం చేయాలి. ఇగో నాలుగవదిగా దేవుని యొక్క వాక్యం చెప్తుంది, ఆశీర్వాదానికి వారసులం అవ్వాలి. ఆశీర్వాదానికి ఎప్పుడైతే మనము వారసులం అవుతామో మనం పొందిన ఆ రక్షణ ప్రయోజనంలోకి వచ్చింది. ఆయన చిందించిన ఆ రక్తానికి మనం విలువ ఇచ్చిన వారం అవుతాం. లేకుండా దేవుడు నిన్ను రక్షించిన తర్వాత కూడా నువ్వు పాపంలో పడిపోతే ఒక ఆయనంట అది వరకు పాతకాలంలో ఆయన ఒక తాగుబోతు. ఆ తాగుడు నుంచి విడిపించాడు. అయితే కొంతకాలము చక్కగా ఉన్నాడు, ప్రార్థన చేసుకున్నాడు. ఒకానొక దినాన్న మరలా ప్రార్థన జీవితం తగ్గడం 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 మొదలుపెట్టింది. ఆ మెల్లిమెల్లిగా మరలా లోకము ఆయన జీవితంలోకి రావడం ప్రవేశించింది. మళ్ళా ఆయన జీవితంలోని ఆ పాత అలవాట్లు ఏవైతే ఉన్నాయో సాతాను ప్రేరేపించడం మొదలుపెట్టాడు. ఇప్పుడు అటు వెళ్ళాలంటే దేవునికి భయపడుతున్నాడు, ఇటువేమో సాతానుడు లోకాశలతో ఆకర్షిస్తూ ఉన్నాడు. ఈ రెండిటికి మధ్యలో పడిపోయాడు. పడిపోయి ఒక విచిత్రమైన ప్రార్థన చేస్తున్నాడు. ఏమని ప్రార్థన చేస్తున్నాడు అంటే, ప్రభువా, నేను ఈ మద్యం తాగడం నీకు ఇష్టమే అయితే, నీ చిత్తమే అయితే నాయనా, నేను వెళ్తప్పుడు అక్కడ నా బండి పెట్టుకోవడానికి మరి అక్కడ స్థలం ఖాళీగా ఉండేలాగా చూడండి. లేదు ప్రభువా, అది నీకు ఇష్టం కాకపోతే, అది నీ చిత్తం కాకపోతే అక్కడ నా బండికి స్థలం దొరకకుండా చేయండి, అప్పుడు మీరు నాతో మాట్లాడుతున్నారు అని నేను అనుకుంటాను అన్నాడంట. ఎంత మోసకరమైన ప్రార్థన, తను తాను మోసం చేసుకునే ప్రార్థన. దేవుడు నిన్ను పరిశుద్ధుడిగా ఉండడానికి పిలిచాడు కానీ అపవిత్రుడిగా ఉండడానికి పిలవలేదు. దేవుడు నిన్ను ఆశీర్వాదానికి వారసుడిగా ఉండడానికి పిలిచాడు కానీ అపవిత్రుడిగా ఆశీర్వాదాన్ని పోగొట్టుకునేవాడిగా ఉండడానికి పిలవలేదు. ఈ రోజున అలాగ చేసినప్పుడు సాతాను దేవుణ్ణి, ప్రభువైన యేసుక్రీస్తుని నా కాళ్లకు మొక్కు, లోకపు మహిమలన్నీ నీకు ఇచ్చేస్తాను అంటున్నాడు. దేవుణ్ణి ప్రలోభ పెట్టినోడు, అవ్వమ్మను ప్రలోభ పెట్టినోడు, ఇలాంటోడు ఈ చిన్న అవకాశం ఇస్తే ఊరుకుంటాడా? వెంటనే వెళ్ళి ఏదైతే పార్కింగ్లో బళ్ళు ఉన్నాయో అవన్నీ, అప్పటికే ఒక పోలీస్ వ్యాన్ వచ్చింది, ఎవరైతే ఇక్కడ పార్కింగ్లో వచ్చారో వాళ్ళన్నింటినీ వేసుకుని వెళ్ళిపోయాడు. తర్వాత ఈయన నిదానంగా అక్కడికి ఆ బార్ దగ్గరికి వచ్చినప్పుడు ఆ పార్కింగ్ అంతా ఖాళీగా ఉంది. చూడండి, రెడ్ కార్పెట్ వేసి మరీ పిలుస్తున్నాడు సాతాను పాపం చేయడానికి. ఈ రోజున దేవుని యొక్క వాక్యం చెప్తుంది, మీరు ఆశీర్వాదానికి వారసులు అవడానికి పిలువబడ్డారు, పరిశుద్ధంగా ఉండడానికి పిలువబడ్డారు, దేవుణ్ణి ప్రకటించడానికి పిలువబడ్డాడు, నెమ్మది కలిగిన లేకపోతే విశ్రాంతి కలిగిన జీవితం అనుభవించడానికి పిలువబడ్డారు. ఆయనలా మనల్ని మనం మోసం చేసుకోవద్దు. దేవుని యొక్క వాక్యం చెప్తుంది, ఇగో ఆయన మిమ్మల్ని పిలిచినవాడు నమ్మదగినవాడు. ఇంకొకటి ఏం పిలిచారు తెలుసా అండి? తన కుమారునితో సహవాసం చేయడానికి పిలిచాడంట. ఈరోజు నా ప్రభు నిన్ను నన్ను ఎందుకు పిలిచారంటే ఆయన కుమారునితో సహవాసం చేయడానికి పిలిచాడు.
ఆయన కుమారుడు. చూడండి, దేవుని యొక్క వాక్యములో నుంచి మొదటి కొరింథీ పత్రిక మొదటి అధ్యాయము 9వ వచనం, మన ప్రభు అయిన యేసు క్రీస్తును తన కుమారుని సహవాసమునకు మిమ్మల్ని పిలిచిన దేవుడు నమ్మదగినవాడు. దేవుడు ఎందుకు పిలిచాడంటే ఆయన కుమారుడితో సహవాసం చేయడానికి పిలిచాడంటండి. ఆయన ఆకాశ మహాకాశములు పట్టజాలని దేవుడు, ఆయన శ్రీమంతుడు, ఆయన పరిశుద్ధుడు, ఆయన నిష్కల్మషుడు, ఆయనలో ఏ పాపము లేదు. అలాంటి దేవుడు మనము పాపులము, మనం పురుగులము, మనం పనికి మాలిన వారు అయినా సరే మనతో సహవాసం చేయడానికి చేసి ఆపుతున్నాడంట. తన కుమారునితో సహవాసం చేయడానికి నిన్ను నన్ను పిలుచుకున్నాడు. చూడండి, యోహాన్ మరి పత్రికలోని మొదటి అధ్యాయంలోనే ఏమంటాడు 3వ వచనంలో, మాతో కూడా మీకు సహవాసం కలుగునట్లు మేము చూచిన దానిని వినిన దానిని మీకును తెలియజేయుచున్నాము. మన సహవాసమైతే తండ్రితోనూ కూడాను ఆయన కుమారుడైన యేసుక్రీస్తుతో కూడాను ఉన్నది. అదిగో ఇక్కడ దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే, తర్వాత మేము ఆయన వలన విని మీకు ప్రకటిస్తున్న వర్తమానం ఏదనగా దేవుడు వెలుగై ఉన్నాడు, ఆయన యందు ఏ చీకటి ఎంత మాత్రము లేదు. సహవాసం గలవారమని చెప్పుకొని చీకటిలో నడిచిన ఎడల మనము అబద్ధమాడుచు సత్యము జరిగింపకుందుము. అయితే ఆయన వెలుగులో ఉన్న ప్రకారం మనమును వెలుగులో నడిచిన ఎడల ఆయనతో అన్యోన్య సహవాసం గలవారమై ఉందుము. ప్రభు పాపులను పిలువచ్చాడు, ఆ మాట నిజం. నీతిమంతులను పిలవడానికి రాలేదు. అయితే పాపులు పాపులుగానే ఉండి సహవాసం చేస్తాడంటే ప్రభు ఒప్పుకోడు. పాపి పరిశుద్ధుడిగా మారాలి, ఆయన సహవాసం కావాలి అని అంటే, ఆయనతో సహవాసం చేయాలి అని అంటే, ఆయనతో యుగ యుగాలు ఆ యొక్క ఆశీర్వాదంలో ఉండాలి అని అంటే దేవుని యొక్క వాక్యం చెప్తుంది, తన కుమారునితో సహవాసం చేయడానికి మిమ్మల్ని పిలుస్తున్నాడు దేవుడు. ఆయనతో పరిశుద్ధంగా ఉంటే సహవాసం చేయగలుగుతావు. ఆయనతో సహవాసం అంటే ఆయనతో మాట్లాడుకోవాలి అని అంటే ఏంటో తెలుసా? మరి మాట్లాడుకోవాలి కదా, సహవాసగాళ్ళు ఇద్దరు మాట్లాడుకుంటారు కదా. మరి సహవాసం చేయడం అంటే ప్రార్థన చేయడం, ఆయనతో మాట్లాడడం. ఎప్పుడు కూడా స్నేహితుడి కోసం ఎదురు చూసే ఒక మిత్రుడు ఎలాగైతే తపన కలిగి ఉంటాడో, సాయంత్రం అయ్యేసరికి ఏ సెంటర్లోనూ, ఏ పిట్టగోడ దగ్గర, ఏ పార్కులోనూ ఎలా కలుసుకొని గంటలు గంటలు మాట్లాడుకుంటూ ఉంటారు. అలాగా సహవాసం చేయడానికి నిన్ను ప్రభు పిలుస్తున్నాడు, ప్రార్థనకు పిలుస్తున్నాడు. అలాగే ఆయన కూడా నీతో మాట్లాడడానికి వాక్యం ఇచ్చాడు. ఆయన నీతో మాట్లాడాలని, సహవాసం చేయాలని ఎంతో ఇష్టపడుతున్నాడు. అందుకనే అపోస్తులు కార్యాల్లోనంటాడు, మరి ఆ యొక్క సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన ఎందును, అపోస్తుల బోధ ఎందును. కొద్దిగా ఒకసారి చూద్దామండి. అపోస్తుల కార్యాలు 2వ అధ్యాయము 42వ వచనంలో ఇలాగ రాయబడి ఉంది. వీరు అపోస్తుల బోధ యందును, సహవాసమందును, రొట్టె విరుచుట యందును, ప్రార్థన చేయుట యందును ఎడతెగక ఉండిరి. దేవుని యొక్క వాక్యం చెప్తుంది, ఎడతెగక ఆయనతో సహవాసం చేయాలంట. అపోస్తుల బోధ వాక్యంలో సహవాసం చేయాలి, ప్రార్థన చేయాలి, ఆయన రొట్టె, ఆయన శరీరము ఎప్పుడు తినాలి, ఆయన రక్తం త్రాగాలి. అది సహవాసం. ఆ సహవాసానికి నిన్ను పిలుస్తున్నాడంట దేవుడు. ఒకటి, నీకు విశ్రాంతిని ఇవ్వడానికి పిలుస్తున్నాడు. రెండు, నిన్ను పరిశుద్ధుడిగా ఉండడానికి పిలుస్తున్నాడు. మూడు, ఆయన గుణాతిశయాలు ప్రచురం చేయడానికి పిలుస్తున్నాడు. నాలుగోది, ఆశీర్వాదానికి వారసులు అవడానికి పిలుస్తున్నాడు. ఐదోది, ఆయనతో సహవాసం చేయడానికి పిలుస్తున్నాడు. అలాగనే గలతీ పత్రిక 5:13 ప్రకారంగా స్వతంత్రులుగా ఉండడానికి పిలుస్తున్నాడు. నువ్వు దేనికి బానిసగా ఉండడం ఆయనకి ఇష్టం లేదు. ఏ వ్యసనాలకు బానిసగా ఉండడం ఇష్టం లేదు. ఏ పాపానికి బానిసగా ఉండడం ఇష్టం లేదు. ఏ మనుషులకు బానిసగా ఉండడం ఇష్టం లేదు. నువ్వు స్వతంత్రుడుగా ఉండాలి, స్వతంత్రుడిగా ఉండాలి. నీ ఇష్టానుసారంగా, నీ చిత్తానుసారంగా దేవుని ఆరాధించాలి. స్వతంత్రులుగా ఉండడానికి దేవుడు పిలుస్తున్నాడు. ఒకవేళ ఈ పిలుపు నీకు ఇష్టమైతే దేవుని యొక్క పిలుపుని అందుకో, దేవుని పిలుపుని గౌరవించు. అందుకనే మిమ్మల్ని పిలిచిన వాడు నమ్మదగిన వాడు అని వాక్యం చెప్తుంది. ఆ నమ్మదగిన వాని పిలుపుని అందుకొని మరి మనం ఆయనకి ఇష్టలుగా జీవిద్దాం. దేవుడి వాక్యము మన వినికిడిలో దీవించునుగాక. Praise the Lord. వందనాలు, వందనాలు.